Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, welcome to my channel. Friends, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ కేక్ని తయారు చేసుకుందాము. ఎప్పుడూ తినే స్పాంజ్ కేక్ కాకుండా ఈసారి వెరైటీగా క్యారెట్ కేక్ని తయారు చేసుకుందాము. క్యారెట్ కేక్ తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఇందులో రెండు ఎగ్స్ వేసుకోవాలి. ఒక కప్పు షుగర్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బ్లెండర్తో కానీ లేదంటే మిక్సీ జార్లో కూడా వేసుకొని చేసుకోవచ్చు. చక్కెర, ఎగ్స్ అంతా బాగా కలిసిపోయి ఇలా లైట్ కలర్లో కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులో ఒక ముప్పావు కప్పు నూనె వేసుకొని కలుపుకోవాలి. అన్నిటికీ ఒకే కప్పు మెజర్మెంటే యూస్ చేయాలి. ఎగ్స్, చక్కెర, ఆయిల్ అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఒకటిన్నర కప్పు మైదా వేసుకోవాలి. స్పూన్ ఇందులో ఒక చిన్న స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. మైదా అంతా బాగా కలిసిపోయేటట్టుగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో రెండు కప్పుల తురిమిన క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ కూడా వేసుకొని అంత బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బేక్ చేసుకుందాము. బేక్ చేసే ముందు బేకింగ్ ప్యాన్ని గ్రీస్ చేసుకోవాలి. నూనె లేదా నెయ్యి అప్లై చేసుకొని కొద్దిగా మైదా చల్లుకొని ప్యాన్ని రెడీ చేసుకోవాలి. బేకింగ్ ప్యాన్లో తయారు చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఉప్పు వేసుకొని ఒక స్టాండ్ కూడా పెట్టుకొని వేడి చేయాలి. వేడి చేసిన తర్వాతనే బేకింగ్కి పెట్టాలి. మూత పెట్టేసి సిమ్లో నలభై ఐదు లేదా యాభై నిమిషాల వరకు బేక్ చేసుకోవాలి. కేక్ బేక్ అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా డీమోల్డ్ చేసేసుకోవాలి. చూసారా, ఎంతో మెత్తగా ఉండే క్యారెట్ కేక్ రెడీ అయిపోయింది. క్యారెట్ కేక్ని స్పాంజ్ కేక్ లాగా ఎక్కువ రోజు నిల్వ ఉంచుకోకూడదండి. త్వరగా ఇది చెడిపోయే అవకాశం ఉంది కాబట్టి రెండు మూడు రోజుల్లోనే దీన్ని కంప్లీట్ చేసేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ కేక్ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.